బ్రదర్, మనకి బాలయ్య బాబుతో షో చేయాలని చెప్పేసి, అది కూడా టాక్ షో చేయాలని చెప్పేసి ఆహా వాళ్ళు అలాగే అల్లు అరవింద్ గారు వచ్చేసి ఎలా అయితే నిర్ణయించారో కానీ ఆ షో అయితే వేరే లెవెల్కి అయితే రీచ్ అయితే అయింది. సో ఇప్పటి వరకు మనం అన్స్టాపబుల్ ప్రోగ్రాంలో వచ్చేసి పవన్ కళ్యాణ్ అన్నని కావచ్చు, ప్రభాస్ అన్నని కావచ్చు, ఇలాంటి పెద్ద పెద్ద స్టార్స్ని అయితే చూసాం, మహేష్ బాబు అన్నని కావచ్చు. కానీ మనకి ఇప్పటి వరకు వచ్చేసి ఒక సీనియర్ హీరో అంటే మనం నాలుగు పిల్లల్లాగా అయితే చెప్పుకుంటాం టాలీవుడ్కి. చిరంజీవి గారు కావచ్చు, అలాగే venkatesh గారు కావచ్చు, నాగార్జున గారు కావచ్చు, మన హోస్ట్ బాలయ్య బాబు కావచ్చు. సో వీళ్ళ ముగ్గురులో కాంబినేషన్లో unstoppable programme అయితే ఇప్పటివరకు అయితే రాలేదు. కానీ ఈసారి వచ్చేసి డాకు మహారాజ్తో sankranthiki vasthunnam అయితే మన venkatesh బాబు అయితే చెప్తున్నారు అనమాట. అంటే daakumaharaj సినిమా మన బాలయ్య బాబు చేస్తున్నారు, అలాగే ఆయన సంక్రాంతికి వస్తున్నారు, అలాగే sankranthiki vasthunnam సినిమాతో మన venkatesh బాబు అయితే వస్తున్నారు. సో మనకి ప్రీవియస్గా వీళ్ళ సినిమాలు చాలాసార్లు రిలీజ్ అయినప్పటికీ కూడా ఇద్దరు కలిసి ఎప్పుడు కూడా ప్రమోషన్ చేయలేదు. నాకు తెలిసి unstoppable programme అనేది ఈ రెండు సినిమాల ప్రమోషన్కి హైలైట్ అయితే అవుతుంది. సో అలాగే రెండు సినిమాలకి ప్లస్ కూడా అవుతుంది. ఇప్పటి వరకు మనం తెర మీద చూస్తూ ఉంటాం కానీ వాళ్ళిద్దరు అంటే తెర మీద చూడలేదు ఇప్పటి వరకు మనం. వాళ్ళిద్దరిని ఎక్కడైనా స్టేజ్ల మీదనో ఎక్కడైనా ప్రోగ్రాంలో అక్కడక్కడ చూస్తూ ఉంటాం. కానీ వాళ్ళిద్దరు కలిసి ఫండ్ జనరేట్ చేస్తే వాళ్ళ వాళ్ళ వ్యక్తిగత జీవితాలను గురించి కావచ్చు, అలాగే ఇన్ని సంవత్సరాల సినీ చరిత్ర గురించి కావచ్చు, వాళ్ళిద్దరూ ఎక్స్పీరియన్స్లను పంచుకుంటుంటే ఆ ఆనందమే వేరన్నమాట. సో మనకి venkatesh బాబు ఫ్యాన్స్ కావచ్చు, బాలయ్య బాబు ఫ్యాన్స్ కావచ్చు, న్యూట్రల్ ఫ్యాన్స్ కావచ్చు, వీళ్ళందరికీ వీళ్ళ కాంబినేషన్లో సినిమా రావాలని ఉంటుంది. సో అది నెరవేరినా నెరవేరకపోయినా కూడా మనకు సినిమా లాంటి ఒక ట్రైలర్ unstoppable programme అన్నమాట. ఇలాంటి ప్రోగ్రామ్స్ రావడం వలన టాలీవుడ్లో హీరోల మధ్య స్నేహభావాన్ని మనకైతే తెలుస్తుంది. అలాగే ఫ్యాన్స్ మధ్యలో ఎటువంటి ఫ్యాన్స్ వార్స్ లేకుండా నెగిటివిటీ అంటే అది వెళ్ళిపోయి వాళ్ళిద్దరు స్నేహభావం కూడా ఫ్యాన్స్ మధ్యలో స్నేహభావంగా అయితే ఉంటుంది. సో ఇది ఒక చాలా మంచిది, అలాగే చాలా సంతోషకరమైన విషయం టాలీవుడ్ ఇండస్ట్రీకి. వీళ్ళిద్దరి కలయికలో ప్రోగ్రామ్ అనేది రావడం చాలా మందికి చాలా సంతోషాన్ని ఇస్తుంది. సో బాలయ్య బాబు దగ్గర కూడా ఫన్ ఉంటుంది, venkatesh బాబు దగ్గర కూడా ఫన్ అయితే ఉంటుంది. అలాగే వీళ్ళిద్దరిది కూడా చాలా పెద్ద జర్నీ. సో వాళ్ళు ఎలా పంచుకున్నారు ఏంటో అనేది మనకు అన్స్టాపబుల్ మన ముందుకైతే తీసుకుని అయితే రాబోతుంది. దానికి సంబంధించిన ఒక గ్లిమ్స్ అయితే రిలీజ్ అయితే చేశారు. సో ఆ గ్లిమ్స్ని అయితే చూద్దాము. చూసిన తర్వాత దీని గురించి అయితే ఇంకొక నిమిషం అయితే మాట్లాడుకుందాం. వీడియోని స్టార్ట్ చేసే ముందు మీరు బాలయ్య బాబు అభిమానులు అయితే జై బాలయ్య అని చెప్పేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. ఒకవేళ వెంకీ మామ ఫ్యాన్స్ అయితే జై వెంకీ మామ అని చెప్పేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇక రియాక్షన్ అయితే స్టార్ట్ చేద్దాం. ఎంట్రీ venkatesh బాబుది అది కదా, వాళ్ళిద్దరు హక్ చేసుకొని చేతులు అలా కలుపుతుంటే ఎంత బాగుంది.
సో ఇంతే వాళ్ళైతే రిలీజ్ చేసిన గ్లిమ్స్ అయితేను. సో మనకి బాలయ్య బాబు అనగానే తొడగొట్టడం అనేది సిగ్నేచరు. సో ఆ తొడ వచ్చేసి మన venkatesh బాబు అయితే కొడుతున్నారు. అలాగే వెంకీ బాబు యొక్క సిగ్నేచర్ వచ్చేసి వెంకీ ఆసనం అనమాట, అది బాలయ్య బాబు వేస్తున్నారు. సో చూడ్డానికి చాలా ముచ్చటగా అయితే ఉంది. అండ్ అలాగే ఇది వచ్చేసి మనకి December 27th 7 PMకి అయితే రిలీజ్ అయితే అవబోతుంది. దీనికి సంబంధించిన గ్లిమ్స్ మాత్రమే రిలీజ్ చేశారు. రేపు మనకి ప్రోమో కూడా రిలీజ్ చేసే అవకాశాలు అయితే ఉన్నాయి. మరి మీకు ఈ అన్స్టాపబుల్ అలాగే వీళ్ళిద్దరు కాంబినేషన్లో ప్రోగ్రామ్ రావడం ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ అయితే చేయండి. Thank you friends and bye, take care friends.